రెండవ రాజులు పదహారో అధ్యాయము కుమారుడైన పెఖు ఏలుబడిలో పదునేడవ సంవత్సరమందు యూదారాజైన యోతాము కుమారుడగు ఆహాజు ఏలనారంభించెను ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరువది ఏండ్లవాడ యరుషలేమునందు పదునారు సంవత్సరములు ఏలెను తన పితరుడగు దావీదు తన దేవుడైన యహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇస్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించెను అతడు ఇస్రాయేలీయుల ముందర నిలువకుండా ఎహోవా వెళ్లగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు చేయుచు తన కుమారుని అగ్నిగుండమును దాటించెను మరియు అతడు ఉన్నత స్థలములలోను కొండమీదను సమస్తమైన పచ్చని వృక్షముల క్రిందను బలులు అర్పించుచు ధూపము వేయుచు వచ్చెను సిరియా రాజైన రెజీనును ఇస్రాయేలు రాజైన రెమల్యా కుమారుడగు పెక్కును ఎరుషలేము మీదికి యుద్ధమునకు వచ్చి అక్కడనున్న ఆహాజును పట్టణమును పట్టణమును ముట్టడివేసిరిగాని అతనిని జయింపలేకపోయిరి ఆ కాలమందు సిరియా రెజీను ఏలతును మరల పట్టుకొని సిరియనుల చేసి ఏలతులో నుండి యూదావారిని వెళ్లగొట్టగా సిరియనులు ఏలతు పట్టణమునకు వచ్చి కాపురముండిరి నేటివరకును వారచ్చటనే యున్నారు ఇట్లుండగా ఆహాజు యహోవా మందిర సంబంధమైనట్ూ రాజనగరు సంబంధమైనట్ూ సామగ్రులలో కనబడిన వెండి బంగారములను తీసుకొని రాజునకు కానుకగా పంపి నేను నీ దాసులను నీ కుమారుడనయున్నాను గనుక నీవు వచ్చి నామీదికి లేచిన సిరియారాజు చేతిలో నుండియు రాజు చేతిలో నుండియు నన్ను రక్షింపవలనని అశ్షూరు రాజైన తిగ్లత్పిలేసరునొద్దకు నంపగా అశ్యూరు రాజు అతని మాట అంగీకరించి దమస్కు పట్టణము మీదికి వచ్చి దాని పట్టుకొని రెజీనును హతము చేసి ఆ జనులను కీరు పట్టణమునకు చెలదీసుకొని పోయెను రాజైన ఆహాజు అశ్షురు రాజైన తిగ్లత్పిలేసరును కొనుటకై దమస్కు పట్టణమునకు వచ్చి దమస్కు పట్టణమందు ఒక బలిపీఠమును చూచి దాని పోలికెను మచ్చును దాని పని విధమంతయును యాజకుడైన ఊరియాకు పంపెను కాబట్టి యాజకుడైన ఊరియా రాజైన ఆహాజు దమస్కు పట్టణము నుండి పంపిన మచ్చునకు సమమైన యొక్క బలిపీఠమును కట్టించి రాజైన ఆహాజు దమస్కు నుండి తిరిగి రాకమునుపే సిద్ధపరచెను అంతట రాజు దమస్కు నుండి వచ్చి బలిపీఠమును చూచి ఆ బలిపీఠమునొద్దకు వచ్చి దాని ఎక్కి దహన బలిని నైవేద్యమును అర్పించి పానార్పణము చేసి తాను అర్పించిన సమాధాన బలి పశువుల రక్తమును దానిమీద ప్రోక్షించెను మరియు యహువా సన్నిధినున్న ఎత్తడి బలిపీఠము మందిరము ముంగిటి స్థలము నుండి అనగా తాను కట్టించిన బలిపీఠమునకును యహువా మందిరమునకును మధ్య నుండి తీయించి తాను కట్టించిన దాని ఉత్తర పార్శ్వమందు దానిని ఉంచెను అప్పుడు రాజైన యాజకుడైన ఊరియాకు ఆజ్ఞాపించిన దేమనగా ఈ పెద్ద బలిపీఠము మీద ఉదయము అర్పించు దహనబలులను సాయంత్రమున అర్పించు నైవేద్యములను రాజుచేయు దహనబలి నైవేద్యములను దేశపు జనులందరూ అర్పించు దహనబలి నైవేద్యములను పానార్పణలను దహించి ఏ దహనబలి జరిగినను ఏ బలి జరిగినను వాటి పశువుల రక్తమును దానిమీదనే ప్రోక్షింపవలెను అయితే ఈ ఇత్తడి బలిపీఠము దేవుని యొద్ద నేను విచారణ కుంచవలెను కాగా యాజకుడైన ఊరియా రాజైన ఆహాజు ఆజ్ఞ చొప్పున చేసెను మరియు రాజైన ఆహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటిమీదనున్న తొట్టిని తొలగించెను ఇత్తడి ఎడ్లమీదనున్న సముద్రమును దింపి రాతి కట్టుమీద దానిని ఉంచెను మరియు అతడు అశ్యుడు రాజును బట్టి విశ్రాంతి ఆచరణ కొరకై మందిరములో కట్టబడిన మంటపమును రాజు ఆవరణముగుండ పోవు ద్వారమును యహోవా మందిరము నుండి తీసివేసెను ఆహాజు చేసిన ఇతర కార్యములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది ఆహాజు తన పితరులతో కూడ నిద్రించి దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతని కుమారుడైన హిచ్కియా అతనికి మారుగా రాజాయెను